janasena అధ్యక్షుడు Pawan kalyan ఈసారి ఎన్నికల్లో తక్కువ సీట్లు తీసుకున్నప్పటికీ తమ స్ట్రైకింగ్ రేట్ 98% ఉంటుందని పైకి చెబుతున్నప్పటికీ లోలోన మాత్రం ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఏమవుతుంది అని వ్యక్తిగతంగా కూడా Pawan kalyan భయపడుతున్నట్టుగా పరిస్థితి ఉంది. ఈ గత వారం జరిగిన కార్యకర్తల సమావేశంలో Pawan kalyan ఒక కీలకమైన అంశాన్ని కూడా ప్రస్తావించారు. తాను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, భీమవరంలో కాపులకు రాజులకు పడదంటూ ఉంటారు. అదేవిధంగా కృష్ణా జిల్లాలో కమ్మలకు కాపులకు పడదు అని చెప్తుంటారు. కోనసీమలో అయితే శెట్టి బలిజలకు కాపు సామాజిక వర్గానికి పడదు అన్నది తాను చిన్నప్పటి నుంచి వింటున్నాను. కానీ janasena పార్టీ వచ్చిన తర్వాత ఈ కులాలన్నింటినీ ఈ ప్రాంతంలో కలిపేసిందంటూ మాట్లాడారు. అయినప్పటికీ కూడా Pawan kalyan ఇప్పటికీ తన సొంత సామాజిక వర్గం వారు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో అక్కడ పోటీ చేసేందుకు మాత్రమే ధైర్యం చూపుతున్నారు. కానీ పక్క నియోజకవర్గాల్లో పోటీకి ఏమాత్రం ఆయన సాహసించడం లేదు. గత ఎన్నికల్లో కూడా ఇదే ఈక్వేషన్ మీదే భీమవరం, గాజువాకలో కూడా Pawan kalyan పోటీ చేశారు. ఇప్పుడు భీమవరం టికెట్ ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్కే అక్కడ పోటీ చేసేందుకు ధైర్యం చాలడం లేదు. ఇప్పుడు మరోసారి నియోజకవర్గం మారేందుకు సిద్ధమయ్యారు. ఆయన పిఠాపురం నుంచి పోటీ చేసేందుకు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ పిఠాపురంలో 90,000కు పైగా కాపు సామాజిక వర్గం ఓట్లు ఉండడమే ఇందుకు ప్రధాన కారణంగా చెబుతున్నారు. పవన్ కళ్యాణే పార్టీ అధ్యక్షుడే, అందులోనూ తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉన్నప్పటికీ కూడా తన సామాజిక వర్గం ఓట్లు భారీగా ఉన్న నియోజకవర్గాన్ని చూసుకొని సురక్షితమైన స్థానాన్ని ఎంపిక చేసుకొని పోటీ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు అన్నది ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతోంది. నారా లోకేష్ మంగళగిరిలో ఓడిపోయినప్పటికీ తిరిగి అక్కడ గెలిపి చూపిస్తా అంటూ ఆయన కనీసం ప్రయత్నాలు చేస్తున్నారు. Pawan kalyan భీమవరంలో పోటీ చేసేందుకు అవకాశం ఉన్నా సరే తిరిగి అక్కడ పోటీ చేసేందుకు మాత్రం ముందుకు రావడం లేదు. 98% స్ట్రైక్ రేట్ ఉంటుంది అని చెప్తున్న Pawan kalyan మరి భీమవరం లాంటి చోట తెలుగుదేశం పార్టీ పొత్తు ఉన్నప్పటికీ కూడా ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు, ఎందుకు ఆ ధైర్యం చేయలేకపోతున్నారు అన్నది ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్న చర్చ. అంటే భీమవరంలో పోటీ చేస్తే ఓడిపోతామన్న భయం పవన్ కళ్యాణ్కు ఉందా? నిజంగా గెలుస్తామన్న ధీమా ఉంటే ఓడిపోయిన చోటే తిరిగి గెలిచి చూపించాలి అన్న పట్టుదల అయితే ఆయనలో ఉండేది కదా. అలా చేయలేకపోతున్నారంటే భీమవరంలో కావచ్చు, మరొక చోట కావచ్చు పోటీ చేస్తే వ్యక్తిగతంగా తాను కూడా గెలిచే పరిస్థితులు లేవు అని ఏమైనా Pawan kalyan ఆందోళన వ్యక్తం చేస్తున్నారా అన్న అభిప్రాయం అయితే ఇప్పుడు కలగడానికి అవకాశం ఇస్తుంది. పిఠాపురం అయితే వెళ్తున్నారు Pawan kalyan. ఈ పిఠాపురం వెళ్ళడం ద్వారా Pawan kalyan పరోక్షంగా పైకి స్ట్రైక్ రేట్ 98% అని చెబుతూ ఉన్నప్పటికీ లోలోన మాత్రం తానే పోటీ చేసి గెలవడం కోసం చాలా కసరత్తులు చేసుకోవాల్సిన పరిస్థితి, తన సామాజిక వర్గం ఓట్లు భారీగా ఉన్న నియోజకవర్గాన్ని చూసుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ janasena కలిసినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్కు గెలుపు పైన అంత స్థాయిలో ధీమా లేదా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది.